జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందాము. ఈ భూమిని ఆకాశమును సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ విందము. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం తీతీకి రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడు వచనం. అనగా మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత కొరకు నీతి నీతితోనూ భక్తితోనూ స్వస్థత బుద్ధి గలవారై బతకవాలని బోధిస్తుంది. దేవునికి మహిమ కలిని కాక. తీతు పత్రిక రెండో అధ్యాయము పదమూడో వచనం. అనగా మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత కొరకు స్వస్థత బుద్ధి గల వారై నీతితోనూ భక్తితోనూ బతకాలని బైబిల్ గ్రంథం మనకి బోధిస్తుంది. దేవునికి మహిమ కలిని గాక. కనుక పరిశుద్ధ గ్రంథం నుండి సెలవిస్తుంది. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఒకటో వచనం నుండి పదమూడో వచనం వరకు చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ గురించి చెప్పిన బోధ ఇది. పది మంది కనికలుండ్రి, ఐదు మంది బుద్ధి కలిగిన కనికలు, ఐదు మంది బుద్ధి లేని కనికలు. దేవునికి మహిమ కలిని గాక. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము సెలవిస్తుంది. సృష్టికర్తన దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆది కాండం నుండి ప్రకటన వరకు బైబిల్ గ్రంథము ఈ భూమిని ఆకాశము కలగజేసిన మహాదేవుని బోధ ఇది. దేవునికి మహిమ కలిని గాక. తీతీకి రాసిన పత్రిక రెండో అధ్యాయము పదమూడో వచనం. అనగా మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షతకు కొరకు ఎదురు చూస్తే స్వస్థత బుద్ధి గల వారై నీతితోనూ భక్తితోనుగా బతకాలని బోధించింది. దేవునికి మహిమ కలిగినగా. స్వస్థత బుద్ధి ప్రపంచంలో మనుషులందరూ ఈరోజు బతుకున్న వారికి స్వస్థత బుద్ధి, స్వస్థత బుద్ధి కావాలి. చాలామంది ప్రార్థన చేస్తున్నారు. ఈ లోకంలో శరీర వ్యాధుల కొరకు స్వస్థత కొరకు ప్రార్థన చేస్తున్నారు. కానీ బుద్ధి స్వస్థత కొరకు ప్రార్థన చేస్తున్నారా? బుద్ధి స్వస్థత, నేను నా బుద్ధి స్వస్థత పొందాలని యేసు ప్రభుని అడగాల. నా కుటుంబం, పిల్లలు, భార్య, సంతానము, మా సంఘస్థుల బుద్ధి స్వస్థత కొరకు ప్రార్థన చేయాలి. ఎవరు? సావుకుడు. ప్రార్థన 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 చేస్తున్నారు. యేసు ప్రభు అడుగుడు మెక్కేబుడును, వెతకని దొరుకును, తట్టని తీవుడని సెలవిచ్చిన. అడుగుతున్నారు. ఈ లోకంలో సుఖభోగముల కొరకే, సుఖ సంతోషముల కోసం అడుగుతున్నారు. మనిషి శరీర అవవేగములు ఎన్నున్నా మనిషి శరీరము ఉన్నవారికి జ్వరము, సర్ది, దగ్గు, తలనొప్పి, చెవు నొప్పి, పళ్ళు నొప్పి, మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పి, కీళ్ళ నొప్పులు, అన్ని నొప్పులు శరీరంతో ఉన్న ప్రతి మనిషికి ఉంటాయండి.
శరీరం ఉన్న ప్రతి మనిషికి జ్వరము, సర్ది, దగ్గు, వ్యాధులు, జ్వరాలు, జబ్బులు, తెగుళ్ళు వస్తుంటే పోతుంటాయి. కానీ వాటి స్వస్థత కొరకు మనిషి ఆశపడుతుంటాడు. శరీర బలహీనతలు కామన్ అండి. కనుక మనిషి భూలోకంలో స్త్రీలైనా పురుషులైనా బుద్ధి స్వస్థత పొందాలి. బుద్ధి స్వస్థత బుద్ధి స్వస్థత కొరకు ప్రార్థన చేయాలి. బుద్ధి స్వస్థత కొరకు యేసుక్రీస్తు ప్రభుని అడగాలి, అడగాలి, అడగాలి రాత్రి పగులు, ప్రభువా నా బుద్ధిని స్వస్థత పరచుమని. భూలోకములో చూస్తే భూప్రపంచంలో చాలా హాస్పిటల్ ఉన్నాయండి. శరీర వ్యాధులని, శరీర జ్వరమును, జబ్బులను అన్నిటికీ డాక్టరు, మెదడు డాక్టరు, నరాల డాక్టరు, కళ్ళ డాక్టరు, పండ్ల డాక్టరు, సేవ డాక్టరు, ముక్కు డాక్టరు, కాళ్ళ డాక్టరు, ఎముకల డాక్టరు, గిడ్నీల డాక్టరు, గుండె డాక్టరు, లివర్ డాక్టరు, ఊపిరితిత్తుల డాక్టరు, ఈ లోకంలో అనేక మంది డాక్టర్స్ భూమి మీద ఉన్నారు. నేను భూప్రపంచమంతా యేసు ప్రభు సువార్త కొరకు తిరిగి వచ్చాను. కానీ ఎక్కడ కూడా బుద్ధిని స్వస్థత, బుద్ధికి వైద్యం చేసే డాక్టరు, బుద్ధికి వైద్యం చేసే స్పెషలిస్టు, బుద్ధికి స్వస్థత, బుద్ధిని బాగా చేస్తే డాక్టరు, బుద్ధికి మేలు చేస్తాడు, బుద్ధిని మంచిగా చేస్తాడనే డాక్టర్ అనే బోర్డు హాస్పిటల్ భూలోకంలో ఎక్కడ నేను చూడాల. ఈ భూప్రపంచంలో చాలా రోగాలకి ట్యాబ్లెట్లు ఉన్నాయి, గోళీలు ఉన్నాయి, సూదులు ఉన్నాయి, మందులు ఉన్నాయి, టానికులు ఉన్నాయి. కానీ బుద్ధి స్వస్థత కొరకు ట్యాబ్లెట్లు లేవండి, టానికులు లేవు, సూదులు లేవు, గోళీలు లేవు, అస్సలు మెడిసినే లేదు బుద్ధి స్వస్థత కొరకు. బుద్ధిని స్వస్థత పరిచేది ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే. ఆయన పరమ డాక్టర్ అండి, పరమ వైద్యుడు. యేసుక్రీస్తు దేవుడు మాత్రమే మనిషి బుద్ధిని స్వస్థత పరచగలడు, బుద్ధిని బాగా చేయగలడు. బుద్ధిని మంచిగా చేసే డాక్టర్ ఎవరైనా ఉన్నారంటే ఈ సృష్టిలో ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే, ఒక్కడే, ఒక్కడే. ఆయన మాత్రమే బుద్ధిని స్వస్థతపరుస్తాడు, బుద్ధిని బాగా చేస్తాడు, బుద్ధిని మంచిగా చేసే పరమ వైద్యుడు, డాక్టర్లకే డాక్టర్ యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే సృష్టిలో. దేవునికి మహిమ కలిగిన కాక. దేవుని బిడ్డలారా, ఈ భూలోకముల మనిషి బుద్ధి బాగుండాలి, బుద్ధి బాగుండాలి, బుద్ధి మంచిగా ఉండాలి. బుద్ధిమంతుడై ఉండాలంటే బుద్ధి స్వస్థత పొందాలి. బుద్ధి మనిషిని చెడగొట్టేది, బుద్ధి మనిషిని పాడు చేసేది, బుద్ధి మనిషిని నాశనానికి తీసుకెళ్ళి నరకానికి తీసుకెళ్ళేది. ఈ బుద్ధిని బట్టి భూలోకంలో మనుషుల బుద్ధి తెలుస్తుందండి. ఎక్కడ తెలుస్తుంది మనుషుల బుద్ధి? డబ్బులు, పైసలు కాడ మనిషి బుద్ధి ఎలాంటి కకృతి బుద్ధి, మంచి బుద్ధి, చెడ్డ బుద్ధి తెలుస్తుంది. మాంసాహారం కాడ తెలుస్తుంది బుద్ధి ఎలాంటిది, కకృతి బుద్ధి, చెడ్డ బుద్ధి, అత్యాశ బుద్ధి అని. బుద్ధి ఏడ బయటపడుతుందంటే ఈ మాంసాహారం కాడ, బట్టల కాడ, తిండి కాడ, డబ్బుల కాడ మనిషి ఎంత పనికిరాని బుద్ధో తెలుస్తుంది. ఏడిచి ఏడిచి ప్రార్థన చేయొచ్చు, వాళ్ళ బుద్ధి సరి లేకుంటే వేస్ట్ అండి.
ఎగిరెగిరి పాట పాడొచ్చు, బుద్ధి మంచిగా లేకుండా దండగా అండి. ఎగిరెగిరి ప్రసంగాలు చేయొచ్చు, బుద్ధి మారకుంటే వేస్ట్ అండి. సేవకుడైనా సువార్థికుడైనా ఎవరైనా సరే బుద్ధి మారాల, బుద్ధి స్వస్థత పొందాలి, బుద్ధి బాగా కావాలి. ఫస్ట్ బుద్ధిమంతుడమై ఉండాలి. బైబిల్ సెలవిస్తుంది, దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈ లోకములో బుద్ధి స్వస్థత పొందిన వ్యక్తి లోకాశ ఉండదండి. బుద్ధి స్వస్థత పొందిన వ్యక్తికి లోక కోరికలు ఉండవు. బుద్ధి స్వస్థత పొందిన వ్యక్తికి బట్టలు కావాలా, తిండి కావాలా, డబ్బులు కావాలా, కార్లు కావాలా, బైకులు కావాలా, ఇండ్లు కావాలా, ఆస్తి పాస్తులు కావాలా, సంపాదన కావాలా అని ఆశ ఉండదండి. ఎవరికి? బుద్ధి స్వస్థత పొందిన వ్యక్తికి. ఏ మనిషికి బుద్ధి స్వస్థత పొందలేదో, ఏ మనిషి బుద్ధి స్వస్థత కాలేదో ఆ మనిషికి లోకాశలు, లోక కోరికల్లో మునిగి తేలుతాడండి. వాళ్ళు స్త్రీలైనా పురుషులైనా. మనిషి బుద్ధి ఎక్కడ బయటపడుతుంది? కూరగాయల కాడ కూడా బయటపడుతుంది. కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడు మనిషి బుద్ధి ఎలాంటిదో బయట తెలుస్తుందండి. కూరగాయల దగ్గర కొసురు అడుగుతుంటారు. కూరగాయలు కిలో టమాటాలు వేసుకొని కూడా మళ్ళొక టమాటా కసురేమని అడుగుతుంటారు. ఎందుకు? బుద్ధి బాగాలేక, దురాశ బుద్ధి, చెడ్డ బుద్ధి, అతి ఆశ బుద్ధి, లోకాశ బుద్ధి, చెడిపోయిన బుద్ధి, పాడైన బుద్ధి ఉన్న మనుష్యులు లోకములో మునిగి తేలుతారండి. పాపమునికి పరిగెత్తారండి బుద్ధి స్వస్థత లేని వ్యక్తి. ఏ మనిషి బుద్ధి స్వస్థత పొందలేదా ఆ మనిషి వ్యభిచారానికి పరిగెత్తడు, దొంగతనానికి పరిగెత్తడు, మోసానికి పరిగెత్తుతాడు, అబద్ధానికి, అన్యాయాలకి చేయటానికి మనిషి స్త్రీలైన పురుషులైన పరుగు తీస్తారండి రాత్రి పగలనక. ఎవరలు? బుద్ధి స్వస్థత లేని మనిషి, బుద్ధి స్వస్థత పొందని వ్యక్తి. లోకముల శరీరములో బలహీనత ఉన్న పర్లేదండి, తలనొప్పి ఉన్నా కిలనొప్పి ఉన్నా సరే, షుగర్ ఉన్నా బీపీ ఉన్నా సరే, మనిషికి జ్వరం ఉన్నా సరే, కడుపు నొప్పి ఉన్నా సరే, కానీ బుద్ధి స్వస్థత ప్రాముఖ్యమైంది, ప్రధానమైన యేసుక్రీస్తు దేవుడు వాక్యం సెలవిస్తుంది. తీతు పత్రిక రెండో అధ్యాయము పదమూడొచ్చు అనగా మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత కొరకు స్వస్థత బుద్ధి గల వారే నీతితోనూ భక్తితోనూ బతకాలంట. భూలోకము మనిషి ఎట్లా బతుకుతున్నారండి? ధనవంతుడిగా బతకాలని కొందరు, ఉద్యోగస్తుడిగా బతకాలని కొందరు, పేరు మోసిన వ్యక్తిని బతకాలని కొందరు, రకరకాలైన బతుకులు బతుకుతున్నారండి. కుక్కలు బతుకుతున్నాయి, నక్కలు బతుకుతున్నాయి, పక్షులు బతుకుతున్నాయి, జంతువులు బతుకుతున్నాయి. కానీ మనిషి మనిషి జీవితంగా సరైన బతుకు బతుకుతలేడండి. ప్రభునేసుక్రీస్తు రెండో రాకడలు ఎత్తబడాలి. ప్రభునేసుక్రీస్తు రెండో రాకడల ఎత్తబడాలంటే బుద్ధి స్వస్థత పొందిన మనిషి స్త్రీలైన పురుషులైన ఎత్తబడతారు. బుద్ధి స్వస్థత లేని వ్యక్తి విడవబడతారని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఒకటో వచనం నుంచి పదమూడో వచనం వరకు నిదానంగా చదవండి, ధ్యానించండి, ఆలోచించండి, ప్రార్థించండి. ఈరోజు బతుకున్న మనుషులందరూ మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చును. పది మంది కన్యకలుండ్రి, ఐదు మంది కన్యకలు ఎత్తబడిరి, ఐదు మంది కన్యకలు విడబడిరి. ఎత్తబడిన కన్యకలు ఎవరు? బుద్ధిమంతులు. బుద్ధికి స్వస్థత పొంది బుద్ధిమంతులైన కన్యకలు ఎత్తబడ్డారు. బుద్ధి లేని వారు, బుద్ధి సరిలేని వారు కన్యకలు విడబడ్డారు ఐదు మందిని ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము సెలవిస్తుంది. ప్రభువైన క్రీస్తు రెండో రాకడ త్వరగా రాబోతున్నాడండి. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రెండో రాకడ రావడానికి సిద్ధంగా ఉన్నాడు. అక్కడక్కడ కరువులు, భూకంపాలు, యుద్ధాలు, రాజ్యాలు అసమాధానముతో ఉన్నారు. కుటుంబాలలో నెమ్మది లేదు, సంఘంలో నెమ్మది లేదు, సమాజంలో నెమ్మది లేదు, ఐక్యత లేదు. ఈ లోకములో అలజడి, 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 చింతా బాధలతోనే ఉన్నారండి. కనుక ప్రభువైన యేసుక్రీస్తు రాకడికి భూలోకంలో అనేక సూచక్రియలు జరుగుతున్నాయి, మహాత్మకార్యములు జరుగుతున్నాయి. కానీ భూలోకంలో మనుషులందరూ బైబిల్ చదువుతున్నారు. ప్రభువైన క్రీస్తు రెండో రాకడి గురించి మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు రాకడికి ఎత్తబడాలని ఆశ మనుషులకి లేదండి. స్త్రీలకి లేదు, పురుషులకి లేదు. అందరికి లోకాశ, లోకాశ, లోకాశ. లోకములో సంపాదించాలి సంపాదన. అవిశ్వాసులు ఆస్తులు సంపాదిస్తున్నారండి, అన్నిలో ఆస్తులు సంపాదిస్తున్నారండి. విశ్వాసి, క్రైస్తవుడు, సేవకుడు, సువార్తికుడు ఆస్తులు, ఆస్తులు, ఆస్తులు సంపాదించి పెద్ద సేవకుడు అనిపిస్తున్నారని తిప్పలు పడుతున్నాడని రాత్రి పగలు. తప్పండి. బుద్ధి స్వస్థత పొందిన సేవకుడు డబ్బు మీద ఆశ ఉండదు, బట్టల మీద ఆశ ఉండదు, తిండి మీద ఆశ ఉండదు, కారు మీద ఆశ ఉండదు, బైక్ మీద ఆశ ఉండదు, ఇండ్ల మీద ఆశ ఉండదు, బంగారు మీద ఆశ ఉండదు. ఈ లోకములో ఆస్తి పాస్తుల మీద ఆశ ఉండదండి. సేవకుడైనా, విశ్వాస అయినా, సంఘ పెద్ద అయినా, సంఘ నాయకుడైనా, సువార్తికుడైనా సరే బుద్ధి స్వస్థత లేని వ్యక్తికి లోకాశ లోకాశలు ఉంటాయండి. బుద్ధి స్వస్థత పొందినావా సేవకుడా? బుద్ధి స్వస్థత పొందినావా సంఘ పెద్ద? బుద్ధి స్వస్థత పొందినావా సువార్తికుడా? స్త్రీలారా, పురుషులారా, బుద్ధి స్వస్థత స్వస్థత కావాలి. ప్రభువైన యేసుక్రీస్తు రాకడ త్వరగా రాబోతున్నాడు. క్రీస్తు రెండో రాకడలు ఎత్తబడాలని ఆశింటే బుద్ధి స్వస్థత కొరకు రోజు ప్రార్థించి లేస్తేనే యేసుక్రీస్తు ప్రభువా నా బుద్ధిని స్వస్థత పరిచయ్యా, నా బుద్ధిని స్వస్థతపరచయ్యా, నీ రాకడికి నన్ను సిద్ధపరచు, నా పిల్లల బుద్ధి స్వస్థతపరచు, నీ రాకడికి శుద్ధపరచు. నేను నా కుటుంబం రెండో రాకడలో నోవహు కుటుంబం ఎత్తబడినట్టు యేసు ప్రభువా మేము ఎత్తబడాలని రాత్రి పగులు ప్రార్థించాలి. చాలా మట్టుకు వాక్యం వింటున్నారండి. సచ్చిన కాడ వాక్యం వింటున్నారు, బుద్ధి మారదు. సచ్చిన కాడ వాక్యం వింటారు, బుద్ధి మారదు. పుట్టిన కాడ వాక్యం వింటారు, బుద్ధి మారదు. పెళ్లి కాడ వాక్యం వింటారు, బుద్ధి మారదు. గృహ కొడిల వాక్యం వింటారు, బుద్ధి మారదు. సువార్త కొడికల బుద్ధి వాక్యం వింటారు, బుద్ధి మారదు. సంఘ ఆరాధనలో వాక్యం వింటారు, బుద్ధి మారదు. స్త్రీల కొడికల వాక్యం వింటారు, బుద్ధి మారదు. యవనస్తుల కొడికల వాక్యం వింటారు, బుద్ధి మారదు. అనేకంగా యూట్యూబ్ ఛానల్లో వాక్యం వింటారు, బుద్ధి మారదు. బుద్ధి స్వస్థత పొందరండి.
కనుక దేవుని బిడ్డలారా, అనేకమైన వాక్యం వాక్యం మాత్రం ప్రభువైన యేసుక్రీస్తు వాక్యం ప్రపంచమంతా పరుగు తీస్తుందంటే విమానం కంటే స్పీడ్గా వాక్యము భూలోకములో నడుస్తుంది. కానీ మనుషులు మారడం లేదు, బుద్ధి మారడం లేదు, ఆలోచన మారడం లేదు, గుణం మారడం లేదు, నడక మారడం లేదు, ప్రవర్తన మారడం లేదు, క్రియలు మారడం లేదు. మనుషులు బుద్ధి బుద్ధి బుద్ధి. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము సెలవిస్తుంది. క్రైస్తవుని నేను క్రైస్తవుని, క్రైస్తవ సర్టిఫికెట్ ఉంటే క్రైస్తవుడు కాదండి. బుద్ధి స్వస్థత పొందిన వ్యక్తే క్రైస్తవుడు. బుద్ధి మారిన వాడే క్రైస్తవుడు, బుద్ధిమంతుడే క్రైస్తవుడు. దేవుని వాక్యము బైబిల్ సెలవిస్తుంది. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బతికున్న స్త్రీలందరూ చదవండి, పురుషులందరూ చదవండి, నిదానంగా చదవండి, ధ్యానించండి. ఆలోచన అర్థం కాకుంటే గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని సృష్టికర్తన దేవునికి, యేసుక్రీస్తు దేవునికి, వాక్యం బోధించిన దేవునికి ప్రార్థన చేయండి. ఆయన్నే తెలియజేస్తాడు. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము సెలవిస్తుంది. దేవుని వాక్యం స్వస్థత స్వస్థత కూడికలు పెడుతున్నారు సావకులు. నాతోటి సావకులు తెలియక స్వస్థత కూడికలు, స్వస్థత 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 కూడికలు అంటే నువ్వు స్వస్థత పరిచే వరం ఉంది అంటాడు సేవకుడు. స్వస్థతపరిచే వరం నాకేముందని గర్వపడతాడు సేవకుడు. స్వస్థతపరిచే వరం నీకుంటే భూమి మీద ఇన్ని హాస్పిటల్ ఎందుకుంటావండి? ఇన్ని మెడికల్ షాపులు ఎందుకుంటావండి? జ్వరాలు, తలనొప్పి, పైనొప్పి, కీళ్ళనొప్పి, గుండె నొప్పి స్వస్థత పరిస్తే, నరాలను, మెదడును, కీళ్ళను, శరీరముని స్వస్థత పరిస్తే హాస్పిటల్ పెరుగుతున్నాయండి, పెరుగుతున్నాయి. రోజు హాస్పిటల్ కడుతున్నారు, హాస్పిటల్ మెడికల్ షాపులే పెరుగుతున్నాయి. కారణం బుద్ధి స్వస్థత పొందితే శరీరం అంతా ఆరోగ్యంగా ఉంటుందండి. బుద్ధి స్వస్థత పొందితే శరీరంలో ఆనందం, సంతోషం, సమాధానం ఉంటుందని దేవుని సేవకుడిగా మనవి చేస్తూ వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.